దీపావళి పండుగ యొక్క కథ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అందరికీ, ఈరోజు మనం ప్రతి ఇంట్లో అద్భుతంగా జరుపుకునే దీపావళి పండుగ గురించి మాట్లాడుకుందాం. దీపాల వెలుగు కేవలం చూస్తే అందమైనవే కాదు, ఇది నీడలను తొలగించి మన జీవితాలలో ఆనందం, శాంతిని నింపే పవిత్ర రీతిగా అనుకుంటారు. దీపావళి అంటే ఏమిటి? దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఇది చీకటి నాశనం చేసి వెలుగును తీసుకువచ్చే పండుగ. ప్రతి ఇంటి ముందు రోడ్లు అంతా వెలుగులు దీపాలతో మెరిసిపోతుంది. అమ్మవారు దీపాల వెలుగు చూస్తూ చెబుతారు, దీపావళి అనగా ఆవిష్కరణ, విజయం, ఆనందానికి సంకేతం. దీపావళి ఎందుకు జరుపుకుంటారు? మన మహావీరుడు శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం నుంచి తిరిగి అయోధ్యకి వచ్చే రోజును దీపావళి అంటారు. నరకాసురుడి సంహారం మరియు భూలోకానికి శాంతి పొందడం కూడా ఈ దీపావళి యొక్క విశేషమైన కథ. లక్ష్మీదేవి పూజతో ఈ సంవత్సరం ఆర్థిక ఐశ్వర్యం కోరడం కూడా ఈ దీపావళి రోజున మనం చేయబోయే విశేషమైన పూజ. ప్రతి సంవత్సరం దీపావళి పండుగ ఎప్పుడు వస్తుంది? దీపావళి పండుగ కార్తీక మాసం అష్టమి నుండి
దీపావళి పండుగ కార్తీక మాసం అష్టమి నుండి అమావాస్య దినాల వరకు 5 రోజుల పాటు జరుపుకుంటారు. 2025లో దీపావళి పండుగను 20 అక్టోబర్ సోమవారం నాడు జరుపుకుంటారు. ఈరోజు దీపావళి ప్రధాన ఉత్సవం అయిన లక్ష్మీ పూజ కూడా జరుగుతుంది. దీపావళి పండుగ సాధారణంగా 5 రోజుల పాటు జరుపుకుంటారు. వీటిలో ముఖ్యమైన రోజులు ధనత్రయోదశి, ధన్తేరాస్ అని కూడా అంటారు, 18 అక్టోబర్ 2025. దీన్ని సంపద మరియు ఆరోగ్య మంగళార్థం పూజ చేస్తారు. నరక చతుర్దశి, చిన్న దీపావళి ఆర్ చోటీ దీపావళి అంటారు, 19 అక్టోబర్ నాడు. ఈరోజు ఘనంగా పుష్ప స్నానం
చేసుకుని సంతోషంగా గడుపుతారు. దీపావళి లక్ష్మీ పూజ 20 అక్టోబర్ 2025. దీపాలు వెలిగించి లక్ష్మీదేవి, గణేశుని పూజ చేస్తారు. గోవర్ధన పూజ, అన్నకూట అని కూడా అంటారు. 22 అక్టోబర్ 25 భక్తులు గొప్ప ఆహార ప్రాధాన్యాన్ని ప్రకటిస్తున్న రోజు. భాయి దూజ్ 23 అక్టోబర్ సోదర సోదరీమణులు మధ్య స్నేహబంధాలను బలోపేతం చేసే ఉత్సవం. దీపాల వెలుగుతో శుభాకాంక్షలు. వెలుగులు అనేవి ఆ కళ్ళకు మాత్రమే కాదు, మన హృదయానికి వెలుగు ఇస్తాయి. దీపావళి ఆనందం వల్ల కుటుంబం సమాగమాలు, పండుగ భోజనాలు, స్నేహితులతో నిండుతాయి.
దీపావళి ఆనందం వల్ల కుటుంబ సమాగమాలు, పండుగ భోజనాలు స్నేహితులతో నిండుతాయి. మీరు కూడా పండుగ పూర్తి ఆనందంతో జరుపుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చిన అంశాలు లేదా తెలుసుకోవాలనే రాశి ఫలాలు వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు తెలపండి. మీరు మీ ఫేవరెట్ దీపావళి జ్ఞాపకాలు కమెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.